Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మన kakinadaలో ఫర్ the first time నేను లగ్జీరియస్ ఫోర్ బిహెచ్కే flat అయితే చూస్తున్నానండి. మీకు కూడా క్లియర్గా చూపించేస్తాను. నైన్ స్టార్ గ్రాండియర్ అపార్ట్మెంట్లో ఫోర్ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే సేల్కున్నాయి, వెస్ట్ ఫేసింగ్లో అనమాట. సో ఈ లగ్జీరియస్ flatని కూడా మీరు చూసేయండి కంప్లీట్గా. అండ్ ఇక్కడ లిఫ్ట్ చూసారా, ఎయిట్ ప్యాసింజర్స్ లిఫ్ట్. ఇది టెర్రస్ పై వరకు కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మనం ఫ్లాట్లోకి ఎంటర్ అయిపోదాము. వావ్, ఆ టైల్స్ కానీ అండ్ ఆల్టెక్ కానీ షో లైట్స్ కానీ ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో కదా, నాకైతే భలే నచ్చేసాయి అనమాట. అండ్ ఇక్కడ tough and glass and smoke grey tinted mosquito మెష్తో UPVC Windows కూడా పెట్టారనమాట. Every room and living room కానీ డైనింగ్ రూమ్ కానీ బెడ్రూమ్స్ కానీ చాలా స్పేషియస్గా లగ్జీరియస్గా ప్లాన్ చేశారనమాట. మీలో ఎవరైనా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ని కొనాలి అనుకున్నా, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కొనే ప్లానింగ్లో ఉన్నా తప్పకుండా వీడియోని షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. flat కొనాలి అనుకుంటే స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తున్నాను. సో బెడ్రూమ్స్ అన్నీ కూడా మీకు వన్ బై వన్ ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇక్కడికి వచ్చేసరికి ఇది పూజా రూమ్ అండ్ ఇదంతా డైనింగ్ ఏరియా. సీసీ కెమెరా సర్వేలెన్స్తో పాటు అదర్స్ ఎవరు కూడా లిఫ్ట్లోకి కానీ స్టేర్ కేస్ ద్వారా కానీ ఎంటర్ అవ్వకుండా డిజిటల్ సెక్యూరిటీ యాక్సెస్ కూడా డిజైన్ చేశారు. సో ఇక్కడ డైనింగ్ ఏరియా నుంచి మంచి వ్యూ అనమాట. బాల్కనీ బాల్కనీస్ కూడా చాలా రూమ్స్కి ప్రొవైడ్ చేశారు, అది కూడా మీకు చూపిస్తాను. టెర్రస్ పై ఓపెన్ మినీ పార్టీ ఏరియా ఉంది and open open air gym కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇదంతా కూడా dining area. So puja room కూడా చాలా స్పేషియస్గా బ్యూటిఫుల్గా డోర్స్ చూసారు ఎంత బాగా డిజైన్ చేశారో. ఇంకెందుకు లేట్, మరి మీరు కొనాలి అనుకుంటే వెంటనే కాంటాక్ట్ చేసేయచ్చు. మోర్ డీటెయిల్స్ కూడా ఈజీగా తెలుసుకోవచ్చు. అండ్ ఇక్కడ మళ్ళీ flat ఫ్లాట్కి మధ్య ఎటువంటి కామన్ వాల్ కూడా లేదు. ఇదంతా కూడా కిచెన్ వస్తుంది మీకు. కిచెన్ నుంచి కూడా ఒక ఎంట్రన్స్ వచ్చి ఇక్కడ ఒక బాల్కనీ అంటే లైక్ వాష్ ఏరియా పాయింట్స్ కూడా ఇచ్చారు. ఎవ్రీ ప్లేస్ కూడా సూపర్గా డిజైన్ చేశారనమాట. కామన్ లైటింగ్కి సోలార్ ఎలక్ట్రిఫికేషన్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. టోటల్ అపార్ట్మెంట్కి జనరేటర్ యాక్సెస్ ఇస్తున్నారు అండ్ దానిపై టూ ఏసీస్ కూడా ఈజీగా రన్ చేసుకోవచ్చు. సో బెడ్రూమ్స్ మీరు చూడొచ్చు, ఒక్కొక్క బెడ్రూమ్ ఒక్కొక్కలా డిజైన్ చేశారనమాట. విత్ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. బాత్రూమ్స్ అయితే ఇంకా మామూలుగా లేవండి, అవి కూడా మీకు చూపిస్తాను. చూసారా, బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా కట్టారు. అండ్ ఇంకొకటి ఏంటంటే గ్రానైట్కి డబుల్ కాస్ట్ గల డబుల్ బాడీ టైల్స్తో గుమ్మాలు అయితే డిజైన్ చేశారనమాట. అండ్ ఇంకొక బెడ్రూమ్ కూడా మీకు చూపిస్తాను. ఎవ్రీ బెడ్రూమ్ మీతో షేర్ చేస్తున్నాను.
సో చాలా స్పేషియస్గా, చాలా మంచిగా, చాలా లగ్జీరియస్గా కట్టారనమాట ఈ flats అయితే. చాలా ఆల్మోస్ట్ చాలా వరకు సేల్ అయిపోయాయి అనమాట. అండ్ వెస్ట్ ఫేసింగ్లో మనకి ఫోర్ బిహెచ్కే flats అయితే సేల్కి ఉన్నాయి. అండ్ ఇక్కడ నైన్ స్టార్ ఈ అపార్ట్మెంట్కి ఏంటంటే branded and high quality materials అయితే యూజ్ చేసామని చెప్తున్నారు. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అండ్ ఇంకెందుకు లేట్ మరి, వీడియోని వెంటనే లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసేయండి. ఈ రూమ్లో కూడా ఒక స్పెషాలిటీ ఉంది. సో అదేనండి ఇక్కడ సస్పెన్స్, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట బాత్రూమ్స్ అనేవి. అండ్ మీకు చూపిస్తాను బాత్రూమ్స్ కూడా, మీకు వీడియో ఎండింగ్లో అయితే చూపిస్తాను. అండ్ ఇక్కడ చూడండి, ఈ బెడ్రూమ్లో మనకి ఈ విధంగా మళ్ళీ ఇంకొక బాల్కనీ వచ్చింది, బ్యూటిఫుల్ డోర్తో ఎంత బాగుందో కదా. జస్ట్ స్టాండింగ్లో మనం ఆ వ్యూని ఎంజాయ్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది. అండ్ ఎంత లగ్జీరియస్ flat ఎవరికి నచ్చకుండా ఉంటుంది చెప్పండి.
బాత్రూమ్స్ విషయానికి వస్తే మీరు ఎక్కడ చూడని విధంగా wet, dry and dressing room ఇలా పార్టీషన్తో చాలా బాగా డిజైన్ చేశారండి. వాస్తు ప్రకారం నార్త్ ఫేసింగ్లో కమోడ్స్ పెట్టడం జరిగింది. ఈ అపార్ట్మెంట్కి ఎవ్రీ డోర్ అంటే బాత్రూమ్ డోర్తో సహా టేక్వుడ్ యూజ్ చేశామని అయితే చెప్తున్నారు. శానిటరీ వచ్చేసి టోటో బ్రాండ్ అనమాట. ఇంకెందుకు లేట్ మరి, ఈ అపార్ట్మెంట్లో చాలా branded and high quality materials అయితే యూజ్ చేశారు. చాలా చాలా బాగుంది కదా. మీరు వెంటనే ఈ flat కొనాలి అనుకున్నా లేదా డైరెక్ట్గా విజిట్ చేసి చూడాలి అనుకున్నా స్క్రీన్ పై నేను కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తున్నాను. అండ్ ఈ సంక్రాంతికి అంటే ఈ పొంగల్ సీజన్లో మీరు flat బుక్ చేసుకుంటే స్పెషల్ ఆఫర్స్ అండ్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారండి. ఇంకెందుకు లేట్ మరి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేసేయండి. So nine star grandeur apartment address వచ్చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. kakinadaలో సిటీ సెంటర్లో అశోక్ నగర్లో అయితే ఉందన్నమాట. వీర్ కమల్ థియేటర్ అందరికీ ఐడియానే ఉండుంటుంది. సో ఇక్కడ నుంచి మీకు క్లియర్గా అడ్రస్ అయితే చూపిస్తున్నాను. సో ఇక్కడ స్కూల్స్ కానీ, hospitals, R T C complex, railway station, shopping malls, main road ఇలా అన్నీ కూడా చాలా దగ్గరలో ఉంటాయి. ప్రజెంట్ వెస్ట్ ఫేసింగ్లో two thousand eight hundred and fourteen S F T గల flats మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. పై డెవలప్మెంట్స్ అండ్ ఎమ్యూనిటీస్తో ఎస్ఎఫ్టీ వచ్చి సిక్స్ థౌసండ్ రూపీస్ ప్రైస్ అయితే ఉందన్నమాట. ఇంకెందుకు లేట్ మరి, మోర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చేస్తున్నాను, చూసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching and keep watching my channel. Have a nice day.